ఈ ప్రాజెక్ట్ వచ్చేసి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ అండి. 100% టోటల్ కంప్లీట్ అయిపోయిన లేఅవుట్.
ఓకే.
మనకి ఆలేరులో ఉన్నాము. ఆలేరులో టౌన్లో ఒకవైపు ఉన్నాము.
Okay sir.
ఆలేరులో వచ్చేసి మనకు బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్లో అద్భుతమైన వెంచర్ ఇది. అంటే ఇదేం లేదండి, DTCP and RERA approved project. At the same time మనకు వచ్చేసి ఫుల్ అంటే జీరో డౌన్ పేమెంట్ మీద 100% లోన్ చేస్తూ ఉన్నది Banks వచ్చేసి.
Okay. ఓకే.
ఎవరైతే IT employees ఉంటారో, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో వీళ్ళందరికీ కూడా ఆల్మోస్ట్ ఆల్ జీరో డౌన్ పేమెంట్ మీద 100% లోన్ వచ్చే వెంచర్ అండి.
అచ్చా.
స్పెషాలిటీ ఏంటంటే ఇది ఎగ్జాక్ట్గా ఈ వెంచర్ వచ్చేసి మనకి వరంగల్కి హైదరాబాద్కి మధ్యలో ఉందండి. ఇక్కడ నుంచి వరంగల్ 60 కిలోమీటర్లు వస్తుంది, హైదరాబాద్ కూడా 60 కిలోమీటర్లు వస్తుంది నాగరాజ్ గారు. అట్ the same time ఏంటంటే రెగ్యులర్ ప్లాటింగ్ కాకుండా ఇక్కడ వచ్చేసి బ్రహ్మాండంగా వీకెండ్ విల్లాస్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి.
సార్.
ఒక డూప్లెక్స్ హౌస్, నెక్స్ట్ వచ్చేసి ఒక 2 బెడ్రూమ్ హౌస్, నెక్స్ట్ వచ్చేసి ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్, మూడు కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నాయండి.
ఓకే.
సుమారుగా ఇంకొక 1 మంత్లో కంప్లీట్ అయిపోతాయి. అంటే ఈ మధ్య వచ్చేసి ఫామ్ హౌస్, వీకెండ్ హోమ్స్ అనేది బాగా పాపులర్ అవుతా ఉన్నాయి.
అవును.
జనాలకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది. దాంతోనే ఇది డిజైన్ చేయబడ్డ ప్రాజెక్ట్ అండి.